Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి, ఒక్కసారి ఆ పాప తల్లిదండ్రులకు ఫోన్ చేసివ్వు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అది బాబా అది అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఫోన్ చేసివ్వమంటే తడబడుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. బాబా వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారంట అని చెప్పి భూమి అంటుంది. డిశ్చార్జ్ అయి ఇంటికి వెళ్ళిపోయారా? అలా ఎలా వెళ్ళిపోతారు? క్యాన్సర్ ఉంది అంటున్నావు, ట్రీట్మెంట్ జరిపించుకోకుండా ఎలా వెళ్తారు అని చెప్పి గగన్ అంటాడు. బావా అది అది అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు నాటకాలు ఆడుతుందే కాకుండా మా అమ్మను కూడా నీకులాగే తయారు చేస్తున్నావా? పాపకి క్యాన్సర్ ఉన్నట్టు ఏ పేపర్లో కూడా రాలేదు, ఎందుకు ఇంత నాటకం ఆడావు చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా అది అది అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్తావా లేదా? 2 లక్షలు తీసుకెళ్ళి ఏం చేశావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. చెప్తాను బావా, కృష్ణప్రసాద్ మామయ్యకు బెయిల్ ఇవ్వాలంటే 2 లక్షలు ఇవ్వాలని లాయర్ చెప్పాడు. అందుకే లాయర్కి ఇవ్వటం కోసం నీ దగ్గర అబద్ధం చెప్పాను బావా అని చెప్పి భూమి అంటుంది. నా డబ్బుతో అతనికి బెయిల్ వచ్చిందా నిన్ను అని చెప్పి గగన్ భూమిపై కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అప్పుడే శారద వచ్చి, ఒరే గగన్ ఏంట్రా నువ్వు చేస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఈ తైతక్క మామూలుది కాదు, నన్ను పిచ్చివాణ్ణి వెర్రిపప్పను చేసింది. అది చాలదన్నట్టు క్యాన్సర్ పేషెంట్ పేరు చెప్పి 2 లక్షలు తీసుకెళ్ళి ఆ కృష్ణప్రసాద్ బెయిలుకి కట్టింది అని చెప్పి గగన్ అంటాడు. అయినా ఈ విషయం గురించి నీకు సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఈ తైతక్క ఆడిన నాటకంలో నువ్వు కూడా సూత్రధారివే కదా అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, భూమి చేసిన దాంట్లో తప్పేముందిరా, ఆయన్ని కాపాడుకోవాల్సింది మనమేనని చెప్పాను కదా అని చెప్పి శారద అంటుంది. అమ్మా నువ్వు ప్రతిసారి ఆయన గురించి నా దగ్గర మాట్లాడకు, మనల్ని వదిలి వెళ్ళిపోయినప్పుడే ఆయనకి మనకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి గగన్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక శరత్చంద్ర ఏడుస్తూ ఉంటే, బావా ఏడవకు బావా, నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను బావా. ఆ కేపీ మన శోభాక్కను చంపేశాడు బావా, అందుకే ఆ దేవుడు కేపీకి ఇలాంటి శిక్ష వేశాడు. కేపీ చనిపోవడానికి కారణం నువ్వు కాదు బావా, ఆ దేవుడే కేపీకి శిక్ష వేశాడు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ, ఇప్పుడు నా చెల్లెలకి నా మొహం ఎలా చూపించను అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా కేపీని నువ్వు షూట్ చేస్తేనే చనిపోయాడన్న నిజం నీకు నాకు మాత్రమే తెలుసు బావా. ఆ కేపీ షూట్ చేయగానే లోయలో పడిపోయాడు. ఆ లోయలో ఎక్కడ పడ్డాడో ఏంటో, ఆ డెడ్ బాడీని బయటికి తీయటం కూడా కష్టం బావా.
అందుకే మనమే షూట్ చేశామని ఎవరికి చెప్పొద్దు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. డెడ్ బాడీ చూస్తే అందరూ గుర్తుపట్టేస్తారు కదా అపూర్వ అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. బావా అసలు డెడ్ బాడీయే తీయటం కుదరదంటుంటే డెడ్ బాడీని ఎలా చూస్తారు బావా అని అపూర్వ అంటుంది. మరి డెడ్ బాడీ లేకుండా కృష్ణప్రసాద్ చనిపోయాడని నా చెల్లెలకు ఎలా చెప్పాలి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా నువ్వు ఏమీ అనుకోకపోతే నేను చిన్న సలహా ఇస్తాను బావా అని చెప్పి అపూర్వ అంటుంది. ఏంటి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఎవరికి అనుమానం రాకుండా ఒక డెడ్ బాడీని అరేంజ్ చేస్తాను బావా, అది కేపీ డెడ్ బాడీ అని ఇంట్లో వాళ్ళందరినీ నమ్మిద్దాం బావా. కేపీ పరువు పోయిందని ఆత్మహత్య చేసుకున్నాడని అందరినీ నమ్మిద్దాం బావా అని చెప్పి అపూర్వ అంటుంది. నా వల్ల కాదు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకోకపోతే ఇప్పుడు నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారు బావా. కేపీని షూట్ చేసింది నువ్వేనన్న నిజం ఎవరికి తెలిసినా కూడా నీపై కంప్లైంట్ ఇస్తారు బావా. వద్దు బావా, నేను చెప్పింది కరెక్ట్ బావా అని చెప్పి అపూర్వ అంటుంది. సరే అపూర్వ, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా ఇక్కడ జరుగుతుందంతా వెంటనే ఫోన్ చేసి ఇంట్లో చెప్దాం బావా అని చెప్పి అపూర్వ అంటుంది. ఏం చెప్తావు అపూర్వ అని శరత్చంద్ర అంటాడు. నీ పేరు ఎక్కడ కూడా బయటికి రానివ్వను బావా అని చెప్పి అపూర్వ ఇంటికి ఫోన్ చేస్తుంది. చెర్రీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఒరే చెర్రీ, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా అని చెప్పి అపూర్వ అంటుంది. ఏంటత్తయ్య అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఒరే చెర్రీ, మీ నాన్న పరువు పోయిందని ఆత్మహత్య చేసుకున్నాడురా, లోయలో దూకి చనిపోయాడురా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది అబద్ధం అత్తయ్య, మా నాన్న అలాంటి పని చెయ్యరు అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, నేను చెప్పేది నిజంరా, ఇలాంటి విషయాలు నేను నీకెందుకు చెప్తాను చెప్పు. కాసేపట్లో మీ నాన్న డెడ్ బాడీని తీసుకొని ఇంటికి వస్తున్నాము, అక్కడ అన్నీ కూడా నువ్వే చూసుకోవాలి. మీరాకి ధైర్యం చెప్పు, ఇక్కడ మీ శరత్చంద్ర మామయ్య కూడా కుమిలిపోతున్నాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నో అని చెప్పి చెర్రీ ఫోన్ని కింద పడేస్తాడు. ఇక మీరా పరిగెత్తుకుంటూ చెర్రీ దగ్గరకు వచ్చి, చెర్రీ ఏమైందిరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ కూడా చెర్రీ దగ్గరకు వచ్చి, ఏమైందిరా, ఎందుకలా అరిచావు చెప్పరా, నాకు అసలే టెన్షన్గా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక చెర్రీ వాళ్ళ నానమ్మను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఒరే ఏమైందో చెప్పరా, ఎందుకు ఏడుస్తున్నావురా, నాకు బీపీ పెరిగిపోతుందిరా అని కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. నానమ్మ నానమ్మ నానా నానా చనిపోయాడు అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెర్రీ చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నా కొడుకేం అవసరం రా చచ్చిపోవాల్సిన అవసరం అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు కొట్టినా తిట్టినా అదే నిజం నానమ్మ, నాన్న చచ్చిపోయాడంట, అపూర్వ అత్తయ్య శరత్చంద్ర మావయ్య డెడ్ బాడీని తీసుకొని ఇంటికి వస్తున్నారంట అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చెర్రీ, మీ నాన్న చచ్చిపోవడం ఏంట్రా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా అని చెప్పి చెర్రీ ఏడుస్తూ ఉంటాడు. నేను నమ్మను, నా కొడుకు చచ్చిపోడు, నా కొడుకు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడు, ఇప్పుడే ఈ విషయాన్ని మీ గగన్ అన్నయ్యకు చెప్తాను అని చెప్పి చెర్రీ వాళ్ళ నానమ్మ గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ ఫోన్ హాల్లో ఛార్జింగ్ పెట్టి ఉంటుంది. శారద అటుగా వెళ్తూ రింగ్ అవుతున్న గగన్ ఫోన్ని చూసి అత్త ఏంటి గగన్కి ఫోన్ చేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే, నా మనవడు గగన్ లేడా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య అంత డల్గా ఉన్నారు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మ శారద, నా కొడుకు మనందరినీ వదిలి ఈ లోకం నుంచి వెళ్ళిపోయాడమ్మా అని చెప్పి బామ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద కూడా అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. కిచెన్లోకి వచ్చిన భూమి శారదను చూసి, శారదత్తయ్య ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, మీ మామయ్య మనందరినీ వదిలి ఈ లోకం నుంచి వెళ్ళిపోయారంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. అలా అని ఎవరు చెప్పారు అత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే మీ మామయ్య వల్ల అమ్మ ఫోన్ చేశారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి శారద ఇద్దరు కూడా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు గగన్ ఆఫీస్కి రెడీ అయి కిందికి వస్తాడు. అమ్మా టిఫిన్ రెడీనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక కుప్పకూలి కూర్చున్న శారద భూమిలను చూసి ఏమైంది మీ ఇద్దరికి, ఎందుకు అలా ఏడుస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒరే గగన్, మీ నాన్న చనిపోయారంట్రా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. వాట్ అని గగన్ అంటూ ఉంటే, అవును బావా మామయ్య చనిపోయారంట, ఇప్పుడే మా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. దరిద్రం వదిలిపోయింది, మనకు పట్టిన శని వదిలిపోయిందమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద గగన్ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, ఆయన నా భర్తరా, నీ తండ్రి, ఆయన ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, నువ్వు ఆయన గురించి అలా తప్పుగా మాట్లాడితే నేను తట్టుకోలేవను అని చెప్పి శారద అంటుంది. ఒరే గగన్, నువ్వు ఆయనకు పెద్ద కొడుకువురా, తలకొరివి పెట్టాల్సింది నువ్వేరా, రారా ఆ ఇంటికి వెళ్దాం అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఆయన సరిగా లేకపోవటానే మనకి ఇన్ని కష్టాలు, నేను రానమ్మా, నువ్వు వెళ్తా అంటే నేను అభ్యంతరం చెప్పనమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ రా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. కావాలంటే నిన్ను డ్రాప్ చేసి వస్తాను, నేను మాత్రం ఆయన మొహం కూడా చూడను అని చెప్పి గగన్ అంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ డెడ్ బాడీ ఇంటికి వచ్చేస్తుంది. మీరా, చెర్రీ కృష్ణప్రసాద్ డెడ్ బాడీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇక శారద భూమి కూడా శరత్చంద్ర ఇంటికి వెళ్తారు. శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. శరత్చంద్ర కూడా ఏడుస్తూ ఉంటాడు.
ఏమండి నన్ను వదిలి వెళ్ళిపోయారా అండి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. శారద గారు చూడండి, మన ఇద్దరికి ఆయన అన్యాయం చేశారు, మన ఇద్దరిని వదిలేసి ఆయన వెళ్ళిపోయారు అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కొండ పక్కన ఒక భార్యాభర్త ఇద్దరు కూడా కట్టెల కోసం వస్తారు. అప్పుడు ఆ భార్యాభర్తకి ఏవో మూలుగుతున్న సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. అయ్యా ఏదో సౌండ్ వినిపిస్తుంది అని చెప్పి భార్య భర్తను అడుగుతూ ఉంటుంది. అవునే, ఈ రాయి పక్కన వినిపిస్తుంది, పద ఏముందో చూద్దాం అని చెప్పి భర్త అంటాడు. భార్య భర్త ఇద్దరు కలిసి అలా పక్కకు వెళ్ళి చూసేసరికి అక్కడ కృష్ణప్రసాద్ రక్తపు మడుగులో ఉంటాడు. ఏమయ్యా, ఎవరో కొండపై నుంచి జారి పడ్డారనుకుంటా, చూడయ్యా రక్తపు మడుగులో కొన ఊపిరితో పోరాడుతున్నాడు, వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్దాము అని భార్య చెప్తూ ఉంటుంది. ఇక భార్య భర్త ఇద్దరు కలిసి కృష్ణప్రసాద్ని హాస్పిటల్కు తీసుకెళ్తారు. డాక్టర్ కృష్ణప్రసాద్ని చూసి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. డాక్టర్ గారు, మేము కట్టెల కోసం కొండకు వెళ్ళాము, అక్కడ ఇతను రక్తపు మడుగులో కనిపించాడు, పాపం ఎవరి బిడ్డో ఏంటో కొండపై నుంచి కాలు జారి పడిపోయినట్టున్నాడు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే ముందైతే ట్రీట్మెంట్ చేద్దాం అని చెప్పి డాక్టర్ అంటారు. సరేనయ్యా అని చెప్పి ఆ భార్య భర్త చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు డాక్టర్లు కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. దేవుడు దయ వల్ల ఆ బిడ్డకు ఏమీ కాకపోతే బావుండయ్యా అని చెప్పి ఆ భార్య భర్త మాట్లాడుకుంటూ ఉంటారు. అతను బ్రతకాలని ఆ దేవుడు రాసి పెట్టాడే, అందుకే మన కళ్ళకు కనిపించేలా చేశాడు, మనం హాస్పిటల్కి తీసుకొచ్చేలా చేశాడు, అతనికి ఏం కాదులే కంగారు పడకు అని చెప్పి భర్త చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్లు కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే కృష్ణప్రసాద్ ఫోన్ డాక్టర్కి కనిపిస్తుంది. ఇతను ఎవరో మీకు తెలియదు అంటున్నారు కదా, ఇతని ఫోన్ కూడా పాకెట్లోనే ఉంది, ఇతని ఫోన్ నెంబర్లో వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఫోన్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటారు. సరేనయ్యా, వాళ్ళ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి తీసుకొచ్చిన భార్య భర్త డాక్టర్కి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు మీరా, శారద కృష్ణప్రసాద్ డెడ్ బాడీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇక భూమి శారదను ఓదారుస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ ఫోన్ నుంచి భూమి ఫోన్కి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఇక భూమి కృష్ణప్రసాద్ ఫోన్ నెంబర్ చూసి, ఇదేంటి మామయ్య ఫోన్ నుంచి నాకు ఫోన్ కాల్ వస్తుంది, మామయ్య ఫోన్ ఎవరి దగ్గర ఉండుంటుంది, ఎవరు నాకు ఫోన్ చేస్తున్నారు అని భూమి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకు వెళ్ళి హలో అని చెప్పి అంటూ ఉంటుంది. నేను గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ని మాట్లాడుతున్నాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. చెప్పండి డాక్టర్ అని భూమి అడుగుతూ ఉంటుంది. ఈ ఫోన్ నెంబర్ వ్యక్తి మా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు, అతన్ని ఎవరో షూట్ చేశారు, ఒంటి నిండా గాయాలు కూడా ఉన్నాయి. ఒక భార్యాభర్త కొండకు కట్టెల కోసం వెళ్తే అక్కడ ఈ ఫోన్ కలిగిన వ్యక్తి రక్తపు మడుగులో ఉన్నారంట, అతన్ని తీసుకొచ్చి మా హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, అతను మీకేమవుతాడు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. డాక్టర్ మీరు మాట్లాడేదేంటి, ఈ ఫోన్ ఉన్న వ్యక్తి బ్రతికే ఉన్నారా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అతని పాకెట్లో నుంచే ఫోన్ తీసి మీకు కాల్ చేస్తున్నాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు.
డాక్టర్, మీ హాస్పిటల్ ఎక్కడో చెప్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి డాక్టర్ లొకేషన్ చెప్తాడు. డాక్టర్, నేను ఇప్పుడే వస్తున్నాను, మా మామయ్య బ్రతికున్నారంటే నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వెళ్తుంది. రక్తపు మడుగులో ఉన్న కృష్ణప్రసాద్ని చూసి షాక్ అవుతుంది. డాక్టర్, మా మామయ్యకు వెంటనే ట్రీట్మెంట్ చేయండి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.